హాయ్ అండి, నేను ఫణిత మునిపల్లి, శ్రీ సేవా మార్గ్ స్వచ్ఛంద సంస్థ నిర్వాహకురాలిని, కరీంనగర్లో ఉంటాను. సో యాక్చువల్లీ నిన్న మేము పని మీద రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళాము. ఆఫీస్లో బిజీగా ఉన్నప్పుడు, అంటే రిజిస్ట్రార్ గారి దగ్గర ఉన్నప్పుడు నాకు ఒక అన్నోన్ నెంబర్ నుండి వాట్సాప్ కాల్ వచ్చింది. ఆ నెంబర్ సేవ్ లేదు కానీ వాట్సాప్ కాల్ వచ్చింది. వాట్సాప్ కాల్లో ప్రొఫైల్ ఫోటో ఒక పోలీస్ ఆఫీసర్తో ఉన్నది ఉంది, కింద సిబిఐ ఆఫీసర్ అని వచ్చింది. సో ఎవరైనా పోలీస్ ఆఫీసర్ ఎందుకు ఫోన్ చేస్తున్నాడు, రీసెంట్గా మాకు ఒక యాక్సిడెంట్ అయింది, సో దాని గురించి ఏమైనా డీటెయిల్స్ కోసం చేశారేమో అని లిఫ్ట్ చేశాను. లిఫ్ట్ చేయగానే హిందీలో మాట్లాడతాను, మా హస్బెండ్ పేరు చెప్పాడు. అమిత్ బాబు కిదరే అని అడిగాడు. అడిగితే నేను అదే యాక్సిడెంట్కి సంబంధించింది కాబట్టి లేడు, ఇంట్లో ఉన్నాడు, నేను బయట ఉన్నానని చెప్పాను. ఇమీడియట్గా ఒక పోలీస్ ఆఫీసర్ కమాండింగ్తో, అంత అంటే గొంతు లౌడ్గా ఉండి ఒక పోలీస్ ఆఫీసర్ ఎలా మాట్లాడుతున్నాడో అలా మా బాబు పేరు చెప్పి హర్ష్ కిదర్ హే అని అడిగాడు. హర్ష్ ఇధర్ నహీ రహతా సార్, హర్ష్ తో కెనడా మే రహతే అని నేను హిందీలో చెప్పాను, ఆన్సర్ ఇచ్చాను. ఇవ్వగానే వెంటనే అంటే ఎంక్వైరీ చేసినట్టుగా హర్ష్ కో క్యూ భేజే ఆప్, పడాయి కే లియే భేజే నయ్యే తో డ్రగ్స్ భేజనే కే లియే భేజే అన్నాడు. అనగానే నేను షాక్ అయ్యాను, అదేంటి డ్రగ్స్ ఏంటి, అమ్మడం ఏంటి అని. What happen sir, who is this sir, who is this అని అడిగాను. అడగగానే हम लोग इनको पकड़े सो है कनाडा में, उन्हों आपके हमारे साथ गाड़ी पे बैठे అని వ్యాన్లో ఉన్నట్టుగా, ఒక పోలీస్ సైరన్ పక్కనే వెళ్తున్నట్టుగా, అక్కడ అరెస్ట్ జరుగుతున్నట్టుగా ఒక సీన్ క్రియేట్ చేసినట్టుగా మనకి ఫోన్లోనే చేసి బాబుని అరెస్ట్ చేసినట్టు, వెంటనే బాబుతో మాట్లాడాలి అంటే తన అమౌంట్ తన అకౌంట్కి నెంబర్ ఇస్తాను, మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్పాడు. బాబుతో మాట్లాడాలి అంటే అమౌంట్ వేయమని చెప్పగానే ఆటోమేటిక్గా షాక్లో ఉండి కూడా నా దగ్గర సైమల్టేనియస్గా 2 మొబైల్స్ ఉండడం వల్ల ఈ మొబైల్ని అట్లానే హోల్డ్లో పెట్టి మా డ్రైవర్కి ఇచ్చేసి అదర్ ఫోన్ నుండి మా బాబుకి ఫోన్ చేశాను 12:15కి ఆల్మోస్ట్ నిన్న మధ్యాహ్నం. సో అప్పుడు చెయ్యగానే బాబు లిఫ్ట్ చేశారు. ఎక్కడున్నావు అని అడిగితే వాడు సేఫ్గా ఇంట్లోనే ఉన్నాడు, వాడి రూమ్లోనే ఉన్నాడు, అప్పుడు డిన్నర్ చేస్తున్నాడు. సో వాడిని అడగగానే వాడు సేఫ్గా ఉన్నాడు కాబట్టి ఇదేదో ఫ్రాడ్ అని చెప్పేసి నేను ఇమీడియట్గా ఫోన్ కట్ చేశాను. కట్ చేసినాక కూడా ఒక 3 టైమ్స్ చేశాడు. సో ఏంటి అంటే అదొక పోలీస్ ఆఫీసర్తో ఉంది, సిబిఐ అనగానే మనం భయపడి ఇలాంటి ఫ్రాడ్ కాల్స్ వస్తే ఎవరు కూడా అమౌంట్ ట్రాన్స్ఫర్ ఇమీడియట్గా చేయకండి. కొంచెం ఇప్పుడు టెక్నాలజీ పెరుగుతున్నందుకు బాధపడాలో సంతోషపడాలో తెలియని పరిస్థితి. ప్రతి ఇంట్లో కూడా ఒక స్టూడెంట్ ఇప్పుడు బయట దేశాల్లో చదువుతున్నారు. ఇలాంటి కాల్స్ వచ్చినప్పుడు మనకు దూరంగా ఉన్న పిల్లలు చూసి మనం భయపడతాం కాబట్టి కొంచెం అలర్ట్గా ఉండి ఇలాంటి కాల్స్ని ఎదుర్కోండి, మ్యాక్సిమం బ్లాక్ చేయండి, లిఫ్ట్ చేయకండి. ఇంకో విషయం ఏంటి అంటే ఇప్పుడు ఈ 3-4 డేస్ నుండి చాలా సైబర్ నేరాలు జరుగుతున్నాయి. ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. నిన్న కూడా ఈ సిచ్యువేషన్ని అయ్యాక నేను నైట్ స్టాటస్లో పెట్టుకుంటే ఆ స్టాటస్ చూసిన వాళ్ళలో ఒక మాకు తెలిసిన పర్సన్ వాళ్ళకి కూడా హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఇప్పుడే 5 మినిట్స్ బ్యాక్ ఒక కాల్ వచ్చింది. డిఎస్పీ అని చెప్పి వాళ్ళ అమ్మాయి డాక్టర్ కాబట్టి తనకేదో అయిందని ఒక 50,000 అది ట్రాన్స్ఫర్ చేయమని చెప్పి సార్కి చేశారంట.
ఆ సార్ నిన్న నా స్టేటస్ చూసారు కాబట్టి కొంచెం అలర్ట్గా ఉండి భయపడకుండా ఇమీడియట్గా బ్లాక్ చేశాడు. సో ఈ 2-3 డేస్లో ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. అంతేకాకుండా ప్రభుత్వం కూడా ఇలాంటి క్రిమినల్స్ మీద చర్య తీసుకోవాలని, ప్రజలను కాపాడాలని, ఇలాంటి ఫినాన్షియల్గా వచ్చే ఫ్రాడ్ కాల్స్ని ఎదుర్కొని క్రైమ్ని తగ్గించాలని కోరుతున్నాను.